హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం kakarakaya curry చేసుకుందామండి. ఇదిగో ఉప్పు నీళ్ళల్లో వేసి కాకరకాయ నానబెట్టినండి. ఈ నీళ్ళల్లో చాలాసేపు నానబెట్టి, ఎందుకంటే ఈ కాకరకాయలో ఉన్న మట్టి కానీ ఇంకేమన్నా ఉన్నా కానీ అంతా వెళ్ళిపోద్ది. ఉప్పు వేసి నానబెడితే చాలాసేపు అయిందండి, హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి శుభ్రంగా నీట్గా కడుక్కొని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం చూడండి, 200 గ్రామ్స్ కాకరకాయలు ఇవి. చూడండి, ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకునండి. దీంట్లో విత్తనాలు తీసేసుకోవాలి. ముదురుగా ఉన్న వాటి విత్తనాలు ఉన్న వాటి మాత్రం ఇదిగో ఈ విధంగా విత్తనాలు తీసేసుకోవాలండి. అన్నీ ప్రతి వాటికి ఇదిగో లేతగా ఉంటే అవసరం లేదు, ముదురుగా ఉన్నవి మాత్రమే ఇవి విత్తనాలు తీసేసుకోవాలి. ఈ విధంగా విత్తనాలు తీసేసుకొని ఇట్లా చక్రాల్లాగా విత్తనాలు తీసేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా విత్తనాలు తీసేసుకొని పెట్టేసుకుందాం. చూడండి, కాకరకాయల నుంచి విత్తనాలు ఇన్ని విత్తనాలు తీసేసిందండి. ఇగో మిగిలిన ఈ కాకరకాయలు ఇవ్వండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక 10 నిమిషాల వరకు నానబెట్టేద్దాం. బాగా కలిపేద్దాం. వీటిని కలిపి నానబెడితే కొంచెం చేదు అనేది వెళ్ళిపోతుందండి. ఇట్లా కలిపి మూత పెట్టేద్దాం. కలిపి ఒక 10 నిమిషాలు దీన్ని మూత పెట్టేసి ఇట్లా పెట్టేద్దాం. ఈ విత్తనాలు చూడండి ఎన్ని వచ్చినాయి, ఇన్ని విత్తనాలు వచ్చినాయి. ఈ విధంగా చేసుకోండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయడం చాలామంది చాలా నాకు బాధ అనిపిస్తుందండి. వీడియో తీయడం ఎంత కష్టమో మీ అందరికీ తెలిసిన విషయమే. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ రిక్వెస్ట్. కర్రీలోకి 2 స్పూన్ల నువ్వులండి, చిటికెడు ఒక 10-15 మెంతులు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర. ఇవి వేపుకుందామండి. ఇక దోరగా వేపుకుందాం. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట ఈ విధంగా వేపుకుందాం. మాకు ఇక్కడ డిస్టర్బెన్స్ బాగా వస్తుందండి, వర్క్ నడుస్తుంది ఇక్కడ బయట, అది రోడ్డు వేస్తుండ్రు, అందుకోసమని దయచేసి ఏమనుకోవద్దండి చూసేవాళ్ళు. ఈ విధంగా వేపుకుందామండి. తీసాక చూపిస్తాను. ఈ విధంగా దోరగా వేపుకోవాలండి. వేపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసినప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లో పోసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇవి 10 నిమిషాలు అయితే 20 నిమిషాలు అవుతుందండి నానబెట్టి. ఇట్లా పిండి వేసుకుందాం. వీటి నుంచి వాటరు కొంచెం వస్తుందండి. ఇదిగోండి, చుక్కలు చుక్కలుగా వాటర్ వస్తుంది కదా. ఈ విధంగా మొత్తం పిండేసుకోవాలి.
మనకు చేదు ఎక్కువ రాకుండా ఉంటుందండి. చేదు ఎక్కువ రాదు, మామూలుగా లైట్గా ఉంటుంది. మనం అందరం తినగలుగుతాం, చేదు ఎక్కువ రాదు. ఆరోగ్యానికి చాలా మంచిదండి కాకరకాయ, చాలా అంటే చాలా మంచిది. వీక్లీ వన్స్ చేసుకొని తిన్నా కానీ ఏమీ బాధ లేదు. చిన్నపిల్లలు కూడా తినగలుగుతారు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీళ్ళు వెళ్ళినాయి దీంట్లో. మనకు చేదు మొత్తం వెళ్ళిపోతుంది. పిల్లలు కూడా సంతోషంగా తినగలుగుతారండి. మనం చపాతీకి కానీ రైస్లో కానీ బాగుంటుంది కర్రీ. చూడండి వాటర్ ఎట్లా వస్తుందో. ఇక మొత్తం అయిపోయినాయండి తీయడము. ఇదే విధంగా వాటర్ తీసేసుకోవాలి. మనం కాకరకాయలు వేపుకుందామండి. మనకు ఈ విధంగా వేగినాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. తీసేస్తాను. ఇక కొంచెం డిస్టర్బెన్స్ బాగా వస్తుందండి, రోడ్డు వేస్తుండ్రు, ప్లీజ్ ఏమనుకోవద్దు. సో చూడండి ఈ విధంగా వేగినాయి. ఇప్పుడు తీసేస్తాను ఒక ప్లేట్లోకి. కర్రీ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు తాలింపు గింజలండి ఇవి. ఇగో జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఇవి తాలింపు గింజలు వేగినాయండి. ఇగో ఉల్లిపాయ, కరివేపాకు. మనకి ఈ ఆయిల్ సరిపోతుందండి ఇది. మనం ఎందుకంటే ఇవి మన కాకరకాయలు ఆయిల్లో వేపినాం కదా, దాంట్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది ఇంత ఆయిల్. ఇప్పుడు టమాటా వేద్దామండి. ఇదిగో మనకు ఉల్లిపాయ ఎర్రగా వేగింది, టమాటా వేసేద్దాం. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇదిగోండి మనం వేసింది ఒక్క టమాటా అండి, ఒకే ఒక టమాటా. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం దీంట్లో, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి. ఇంకా కొంచెం తర్వాత వేస్తాను. మూత పెట్టేద్దామండి. కొంచెం మూత పెట్టేసి తొందరగా మగ్గుతుంది. ఇగో సిమ్లో చేసేస్తున్నాను ఫ్లేమ్. మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటా బాగా మగ్గిందండి. మనం దీంట్లోనే ఇంతకుముందు కొంచెం మిగిల్చిన కదా ఉప్పు, అది పసుపు రెండేసేస్తున్నాను. కొంచెం పసుపు అండి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు కలుపుదాము ఈ విధంగా. ఇప్పుడు మన కాకరకాయలు వేద్దామండి. ఈ స్టేజ్లో మనం ఇంతకుముందు వేపు పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అవి ఇవి కొద్దిసేపు వేగనిద్దాము. ఇప్పుడు కారం వేసుకుందామండి. చక్కగా మగ్గిపోయినాయి మనకు కాకరకాయలు. ఫస్ట్ మనం నూనెలో వేపుకున్నాము, మళ్ళీ ఇప్పుడు టమాటా ఉల్లిపాయలు వేగింది, సరిపోతుందండి. మనము మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారము మనం మిక్సీ పట్టుకున్న నువ్వులు, జీలకర్ర, మెంతులు ఇవి కూడా వేసేద్దాం. వేసి కలుపుదాం. వేద్దాం. చూడండి, మనకి కాకరకాయ ఈ విధంగా వేగింది. ఇంకా వేగితే బాగోదండి. మనకు ఆయిల్లో ఆల్రెడీ సగం వేగింది. ఇప్పుడు దీంట్లో సగం కొద్దిసేపు ఉడకాలి పులుసులో. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇదిగోండి, ఆ రసం తీసి పెట్టాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది మనకు. ఈ పులుపు సరిపోతుంది, ఇంతకంటే ఇంకా ఎక్కువ అవసరం లేదండి. ఇంకా మీరు ఒకవేళ ఇంకా పులుపు వద్దనుకుంటే ఇంకా కొంచెం తక్కువ తీసుకోండి. నాకైతే ఇంత అవసరం. ఇది 200 గ్రామ్స్ ఉన్నాయి కాబట్టి. ఇక మంచిగా వేగినాయండి. మనం నువ్వుల పొడి, కారం ఇవన్నీ వేసినాం కదా, చక్కగా వేగినాయి, మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. మనం గ్రేవీ చూసుకోవాలండి, మనకి ఎంత అవసరమో గ్రేవీ అంత. అంటే చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అంతవరకు పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోండి. ఇగో నేను మొత్తం పోసేస్తున్నా అండి చింతపండు రసంది.
ఈ కొంచెం చేదు కూడా తినలేము అనుకునే వాళ్ళు లాస్ట్ చివర్లో కొంచెం చిన్న బెల్లం ముక్క వేసేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు తినలేరు, ఈ ఇంత కూడా తినలేరు అని చెప్పేసి అనుకుంటే కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది, అడ్జస్ట్ అయిపోతుంది మనకు. ఉడకనిద్దామండి. అది ఈ స్టేజ్లో మనం ఉప్పు చూసుకుందామండి. కొంచెం కొంచెం తక్కువ ఉందండి, వేస్తాను. ఇదిగోండి కొంచెం ఉప్పు తక్కువ అయింది, వేసేస్తున్నాను. కాకరకాయ హెల్త్కు చాలా మంచిదండి. నేను చేసిన విధంగా చేసుకోండి, కర్రీ సూపర్ అంటే సూపర్గా వస్తుంది. చూడండి ముక్క ఉడికిందా లేదా చూద్దాము. ఇది చల్లబడ్డ తర్వాత ఇంకా చిక్కగా అవుద్దండి, ఎందుకంటే మనం నువ్వులో పొడేసినాం కదా. చూడండి ఇదిగో ఉడికిపోయింది ముక్క, ఇంకా అయిపోయినట్టేనండి. నా దగ్గర కొత్తిమీర లేదు. ఫైనల్గా మీరు కొత్తిమీర ఉంటే మీ దగ్గర కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదండి, అయిపోయింది. కూరగాయల బండి కూడా రాలేదు ఈరోజు ఇంకా, కాబట్టి ఇక నేను కొత్తిమీర వేయట్లేదు, మీరు వేసుకోవచ్చు. దయచేసి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా మనకు చల్లబడిన తర్వాత చిక్కగా అవుతుందండి కర్రీ. చపాతీకి కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, తినండి. ఇక ఉంటానండి. చూడండి మరొకసారి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు చూడండి ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోయింది, మనకు కర్రీ కూడా ముక్క కూడా ఉడికింది. ఇంక ఇంతేనండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది కర్రీ, సూపర్గా ఉంటుంది, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చేసుకోండి. వీక్లీ వన్స్ అన్నా కానీ, వారంకి ఒకసారి అన్నా కానీ మీరు చేసుకొని తినండి. ఆరోగ్యానికి కాకరకాయ చాలా మంచిదండి. ఇక ఉంటానండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్.